ప్రజలు ఎన్నుకోగా ముఖ్యమంత్రి చైర్లో కూర్చున్న సాధారణ రాజకీయ నేతను నేను, అంతేకాని నేనేమి స్పెషల్ కాదు, నన్ను ప్రత్యేకంగా చూడొద్దు అంటూ అధికారులకు, తన అనుచరులకు, అభిమానులకు, ఇతర సేవకులకు revanth reddy సూచనలు చేసి ఎంతో ఎత్తుకు ఎదిగిపోయారు. ఆయన కేవలం ఆ మాటలు అనడమే కాదు, ఆచరించి చూపుతున్నారు కూడా. ఇందుకు పలు ఇన్సిడెంట్స్ ఉదాహరణగా నిలుస్తున్నాయి. ఆయన పరిపాలనలో తనదైన దూకుడు చూపిస్తూ దుబారా ఖర్చుల జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా అందరినీ ఆకట్టుకునేలా పాలన సాగిస్తున్నారు. revanth reddy CM అయిన తర్వాత కూడా తన సొంత కారునే వాడుతున్నారు. కొత్త కాన్వాయ్ కొనుగోలు పట్ల విముఖత వ్యక్తం చేసిన ఆయన బుల్లెట్ ప్రూఫ్ కారు వాడాలని అధికారులు చెప్పినప్పటికీ తన కారుకే బుల్లెట్ ప్రూఫ్ స్టిక్కరింగ్ చేయించాలని పేర్కొన్నారు. అంతేకాదు, కాన్వాయ్లోని కార్ల సంఖ్యను కూడా తగ్గించాలని సూచించారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఢిల్లీకి వెళ్లిన రేవంత్ రెడ్డికి తెలంగాణ భవన్ నుంచి భోజనం వచ్చిందని ఆయన వంట మనిషి ఫోన్ చేసి రేవంత్ రెడ్డికి చెప్పినప్పుడు ఆయన సీరియస్గా రియాక్ట్ అయ్యారు. ఇలా అయితే నిన్ను పనిలో నుండి తీసేస్తానని, ఎప్పటిలాగా తనకు వంట చేయాలని, ఇంటి భోజనమే తాను చేస్తానని పేర్కొని వంట మనిషికి సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. తన భోజనం విషయంలో ప్రోటోకాల్ లాంటివేవి అవసరం లేదని ఆయన పేర్కొన్నారు. రేవంత్ అన్నీ ఇలాంటి నిర్ణయాలే తీసుకుంటున్న క్రమంలో ఇంటి వంట మనిషికి revanth reddy ఇచ్చిన సీరియస్ వార్నింగ్ వెలుగులోకి వచ్చింది. ఒక పక్క తన ఫ్యామిలీకి కూడా ఎలాంటి ప్రోటోకాల్ అవసరం లేదని, తన కాన్వాయ్ కోసం ట్రాఫిక్ను ఆపాల్సిన అవసరం లేదని revanth reddy పేర్కొన్నారు. ఇలా సంచలన నిర్ణయాలతో గత సీఎంలకు భిన్నంగా revanth reddy పాలన సాగిస్తున్నారు. తాను అందరిలాగానే సాధారణ నేతనేనని చెబుతున్న revanth reddy తన చర్యలతో తెలంగాణ రాష్ట్ర ప్రజల దృష్టిని ఆకట్టుకుంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.